హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో మీ అందరికి తెలిసిందే కదా, మన త్రిబుల్ ఆర్ లో కొత్తగా ఏదైనా లాంచ్ చేశారు అని అంటే మీకు ఖచ్చితంగా నేను తీసుకొస్తాను మీ ముందరికి. సో ఇప్పుడు డివైజెస్ గురించి చాలా మంది అడుగుతున్నారు. సో ఇప్పుడు మేము మీరు చూస్తూనే ఉన్నారు, నేను వేసుకుంది కూడా మన త్రిపుల్ ఆర్ ఈ డివైస్ ఏదైతే ఉందో ఆ డివైస్ మీద వేసిందే మనం ఇక్కడ రెడీ చేసింది. అండ్ అంతేకాదు డబుల్ పర్ల్స్ అనేది పెట్టాము. సో చాలా అంటే చాలా నీట్ గా ఉంది ఫినిషింగ్ కూడా. సో మన త్రిపుల్ ఆర్ లో ఎంబ్రాయిడరీ ఉంది, ఫ్యాషన్ డిజైనింగ్ ఉంది అండ్ డిజైనింగ్ కోర్స్ ఉంది. సో ఎక్కడ కూడా మీకు ఆ, అంటే బయటికి వెళ్లకుండా మన త్రిపుల్ ఆర్ లోనే మొత్తం అన్ని ఉంది. సో ఇలా ఒక శారీ ఉంటే శారీ మీద ఇలా వర్క్ అనేది రెడీ చేసి, ఇలా పర్ల్స్ అనేది ఎంబ్రాయిడరీ అనేది చేసి, స్టిచ్చింగ్ చేసి మరి మనకి ఇంత చక్కగా అవుట్లుక్ అనేది ఇచ్చారు మన వాళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకవేళ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకున్నా, స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకున్నా, ఒకవేళ డిజైనింగ్ నేర్చుకోవాలనుకున్నా, లేదు ఇలా డివైజెస్ తీసుకొని కొత్తగా ఎంబ్రాయిడరీ ఫీల్డ్ లోకి అడుగు పెట్టాలనుకున్నా వెంటనే ఆ స్క్రోల్ మీద అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.